ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి భీమవరంలో విద్యా దీవెన మరి బట్టలు నొక్కుతున్నాడు కదా ముఖ్యమంత్రి. ఈ బట్టలు నొక్కే కార్యక్రమం విద్యా దీవెన అనే కార్యక్రమానికి భీమవరం వచ్చి మరి ప్రతిపక్షాలని మరి ఆయన నోటుకు వచ్చినట్టుగా మాట్లాడడమే కాకుండా ముఖ్యంగా మా అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన వ్యక్తిగత దూషణలు చేయటం చాలా బాధాకరం. అతనికి ఒక అభద్రతా భావంలో గెలిపాడు ముఖ్యమంత్రి. మరి జనసేన తెలుగుదేశం ఎప్పుడైతే కలిసిందో అతనికి ఓడిపోతామనే భయం ఎక్కువ పట్టుకుంది. ఎందుకంటే అతను లోకల్ అని చెప్తున్నాడు. అతనికి లోటస్ పాయింట్లో ఉన్న ఇల్లు అమ్మేశాడా, ఇక్కడ స్థిరస్థంగా ఇక్కడ ఉండిపోయాడా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఆయన సొంత ఊరు ఆంధ్రాలో ఉన్నారు. మరి నరసాపురం దగ్గర సొంత ఊరైంది. మరి విజయవాడలో అంత పెద్ద ఆఫీసు నిర్మించుకొని మరి చక్కటి హౌస్ కూడా నిర్మించుకొని ఆయన అక్కడ నివాసం ఉంటుంటే ఎక్కడో మరి వలస వచ్చాడు, అక్కడెక్కడో మరి తెలంగాణ నుంచి వచ్చిన వలస మనిషిగా మాట్లాడడం చాలా బాధాకరం. నిజంగా అలాంటిది ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డికే వర్తిస్తుంది తప్ప, ఎందుకంటే బెంగళూరులో ప్యాలెస్లు పెట్టుకొని కనీసం ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో కూడా అతను లేడు, బెంగళూరులో ఉండేవాడు. అలా చెప్పాలంటే అదే కాకుండా భీమవరంలో ఓడిపోయాడు అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడం, భీమవరంలో ఓడిపోలేదు, కావాలని తప్పుడు కౌంటింగ్ చేసి నువ్వే నువ్వే అక్కడ ఆఫీసర్లు అందరికీ కూడా మరి నీ అధికారాన్ని ఎప్పటికే గవర్నమెంట్ వచ్చే పరిస్థితుల్లో ఉండడం వల్ల అధికారులు అందరూ కూడా నీకు సపోర్ట్ చేసి ఆయన ఓడించారని చెప్పడానికే ఆయన మీ తప్పుడు లెక్కల వల్ల ఓడిపోయాడని చెప్తాం. మరి అలాగే బే ఇక్కడ గాజువాకలో దానికి ఓటమి అంగీకరిస్తాం, కానీ భీమవరంలో ఓడిపోయాడంటే అది ఖచ్చితంగా మీరు చేసిన దుర్మార్గం వల్లే ఆ ఫలితం అలా వచ్చింది తప్ప అంత మాత్రం ఏం కాదు. అలాగే మీరు మరి భార్యల కోసం మాట్లాడుతున్నారు వ్యక్తిగతంగా. మరి భార్యలు అనేది ఆయన నిజాయితీగా మరి పెళ్లి చేసుకుని చట్టపరంగా వాళ్ళకి విడాకులు ఇచ్చి మరి ఆయన పెళ్ళిళ్ళు చేసుకున్నాడు తప్ప నీలాగా దొంగ తిరుగుళ్ళు, నీలాగా మరి షాటున చేసే మరి తప్పుడు కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అలాంటి కార్యక్రమాలు చేసే నాయకుడు కాదు పవన్ కళ్యాణ్ గారు. అలాగే దత్తపుత్రుడు అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మరి దత్తపుత్రుడు అన్నావు, మరి నువ్వెవరికి దత్తపుత్రుడు అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. ఆయన ఎవరికీ దత్తపుత్రుడు కాదు. ఆంధ్ర ప్రదేశ్లో ఉన్న తెలుగు ప్రజలకు మాత్రమే దత్తపుత్రుడు తప్ప ఎవరికి దత్తపుత్రుడు కాదు. ఆయన ఈవేళ ఈ రాష్ట్రంలో ఓడిపోయినా గెలిచినా కూడా నిరంతరం ప్రజల పక్షాన ఉన్న మనిషి ఎవరన్నా ఉన్నారంటే రాజకీయ రాజకీయాల్లో ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే తప్ప ఎవరో కాదు. ఇవాళ ఒక్క సీటు ఇచ్చినా కూడా ఇది లేదు, అలాగే ప్యాకేజ్ ఇస్తారు, అలాగే ఇలాగని చాలా మరి ప్యాకేజీలు ఏమన్నా పుచ్చుకునేటప్పుడు ఏమన్నా మంచం కింద ఉండే ఏమన్నా చూసావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను అడుగుతున్నా. నీ అంత మోసగాడు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఉన్నాడా? పాదయాత్ర చేసి నువ్వు దొంగ ముద్దులు పెట్టి మరి ప్రజల్ని మోసం చేయలేదా? ఈ వేళ వ్యవస్థలన్నీ రోడ్డెక్కించావు. ఎలాఖరికి అంగన్వాడీ టీచర్లు కానీ, ఎంప్లాయీస్ కానీ, అలాగే మున్సిపాలిటీలో మరి ఇంజనీరింగ్ వర్కర్స్ కానీ, అలాగే నువ్వు నియమించుకున్న ఏదైతే సైన్యం ఉందో వాలంటరీ వ్యవస్థ, వాళ్ళు కూడా నీ మీద తిరుగుబాటు చేసే పరిస్థితి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మరి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో మరి దాన్ని కూడా నువ్వు తొంగలో తొక్కి ఎవరికి కూడా ఏ విధంగా కూడా ఏ ఉద్యోగస్తులు కానీ, అలాగే వ్యవసాయదారులు కానీ, అలాగే అగ్రికల్చరు సంబంధించిన కానీ, అలాగే మరి ఏదైతే ఆక్వా రైతులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా మరి ఎన్ని విరిచింది నువ్వు కాదా? నీ ఓటు బ్యాంక్ రాజకీయం కోసం అందరికీ ఎంగిలి మెతుకులు ఇచ్చి నువ్వు లక్షల కోట్లు సంపాదించుకున్న నిజం కాదా? ఇలా ఒక గోళీ సోడా తాగితే ఇవాళ ఆ గోళీ సోడా అమ్మిన యజమాని ఇవాళ ఫోన్పే చేయమనే రోజుల్లో ఇవాళ మద్యపానాన్ని నువ్వు ఎందుకని నువ్వు మరి డిజిటలైజేషన్ చేయలేదు, నువ్వు ఎందుకు ఆన్లైన్ పేమెంట్ చేయకుండా నువ్వు ఆపావు? ఎందుకంటే నువ్వు చాలా దుర్మార్గమైన ఈ ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో మరి ఉంది. ఎందుకంటే ఇవాళ రూపాయి వస్తే ఆ రూపాయలని ఇసుక కుంభకోణం కానీ మద్యం కానీ ఈ రూపాయలని కూడా డెబ్బై ఐదు పైసలు నువ్వు తీసేసుకుని పావలా మాత్రమే ప్రజలకు చూపిస్తూ ఉన్నావు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నావు. One seventy five one seventy five ఉన్నావు, కానీ నీకు ఐదు తీసేసి పదిహేడు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మా అధ్యక్షులు కానీ మరి మా పార్టీ నాయకులు కానీ నువ్వు మాట్లాడడానికి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు సరిపోవని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేపు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గుణపాఠం చెప్తారు. దగ్గరలో ఎలక్షన్ ఉన్నాయి, ఖచ్చితంగా నువ్వు ఇంటికి వెళ్ళిపోవడం ఖాయం. నీకు పిచ్చి పట్టి నువ్వు అభద్రతా భావంలోకి వెళ్ళి మాట్లాడతావని చెప్పేసి హెచ్చరిస్తూ మరొకసారి ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడొద్దని నీకు హితవు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.